ప్రేక్షకులకు నమస్కారం అండి. డయాబెటీస్, షుగర్ వ్యాధి. ఈ షుగర్ వ్యాధి అనేది లివర్కి ప్యాంక్రియాస్కి చాలా దగ్గర సంబంధం ఉంటుందండి. లివర్కి ప్యాంక్రియాస్కి చాలా దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. ఈ లివర్ ఫిల్టరేషన్ అనేది తగ్గడం వల్ల కూడా ప్యాంక్రియాస్లోకి ఆ టాక్సిన్స్ అనేవి చేరడం వల్ల ఈ ప్యాంక్రియాస్ ఇబ్బంది పడడం వల్ల కూడా షుగర్ వ్యాధి అనేది తయారవుతుందండి. ఓన్లీ ప్యాంక్రియాస్లోనే స్టార్ట్ అవుతుంది ఈ షుగర్ ప్రాబ్లం అనేది. లివర్ ద్వారా, లివరు ప్యాంక్రియాస్ రెండాటి వల్ల మనకి షుగర్ రావడానికి అవకాశం ఉందండి. మీరు తిన్న ఆహారాన్ని అరిగించే అవయవం తిన్న వెంటనే ఫస్ట్ లివర్లోకి వెళ్తుంది కాబట్టి లివర్ అనేది చాలా హెల్తీగా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటే షుగర్ వ్యాధి అనేది తొందరగా రాదండి. అలాగే షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళు మేము ఏమి తినొచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. డాక్టర్లు ఏమో కొంతమంది గోధుమ తినండి అంటారు, కొంతమంది గోధుమ తినటం వల్ల షుగర్ ఎప్పుడు తగ్గదని కొంతమంది చెప్తారు. అందులో గ్లూటెన్ ఉంటుంది కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులు, థైరాయిడ్ ఉన్నవాళ్ళు తినకూడదని కొంతమంది డాక్టర్లు చెప్తారు. కొంతమంది డాక్టర్లు ఏమో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తినమని చెప్తారు. ఆ గోధుమ కూడా ఎలాగా తెల్లటి గోధుమ పిండి కాదండి, పొట్టుతోటి సహా ఆడుకున్న గోధుమ పిండి అయితేనే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మనం మంచి అందంగా తెల్లగా ఉండాలనేది double refined, triple refined oil లేగా ఈ ఈ గోధుమలు కానీ రైస్ కానీ పాలిష్ పెట్టి బాగా చక్కగా ఆ పైనంతా తీసేసిన తర్వాత ఆడిన పిండి అయితే తెల్లగా ఉంటుంది అనమాట. అందులో ఫైబర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు మెయిన్ మలబద్ధకం లేకుండా చూసుకోండి. అలాగే తిన్న ఆహారం అరిగిలే చూసుకోండి. షుగర్ వ్యాధిగ్రస్తులకు అద్భుతమైన ఆహారం ఏంటంటే పచ్చి శనగపప్పు, బార్లీ. బార్లీ రెండొంతులు, శనగపప్పు ఒకంతు తీసుకుని కనుక మీరు దాన్ని పిండిగా చేసుకుని, లేదు ఆ పిండిలో మీరు తగినంత సాల్ట్ తినటానికి సరిపడి వాము ఇలాంటివి కలుపుకుని కనుక నెయ్యితో అట్టు కాల్చుకుని దాన్ని మీరు చపాతీ కానీ దోశలు కానీ ఆకుకూరలతోటి తింటా ఒక లీటర్ మజ్జిగ తాగుతూ ఉంటే చాలా బాగా మీ షుగర్ కంట్రోల్ అవుతుంది. లేదు కాకరకాయ రసం ఉదయం ఒక యాభై గ్రాములు కొట్టుకుని దాని రసం తాగి కంపల్సరీగా వ్యాయామం చేయాలండి. వాకింగ్ కానీ వ్యాయామం కానీ ఒక అరగంట నుంచి గంట మీ శరీరతత్వం మీలో ఉన్న శక్తిని బట్టి చేస్తే, అలాగే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా రా చెప్పారు వ్యాయామం వాకింగ్ చేయమన్నారని నడిచేయద్దండి. మీకు శరీరం సహకరించిన వాళ్ళు మట్టుకే చేయండి, లేకపోతే కూర్చుని చేసుకుని వ్యాయామాలు కొన్ని చేయండి. కంపల్సరీగా వ్యాయామం అనేది షుగర్ పేషెంట్లకి నూటికి నూరు శాతం అవసరం, అందులో రాజీ పడే క్వశ్చనే లేదు. ఎంత వ్యాయామం చేస్తే అంత చక్కగా మీకు షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది.
అలాగే పళ్ళు ఏమి తినాలని చాలామంది అడుగుతూ ఉంటారు. మీకు అవకాడో అని, లేకపోతే డ్రాగన్ ఫ్రూట్ అని, అంజీర్ అని అనేక రకాల ఫ్రూట్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు. బయటికి కూడా దొరుకుతున్నాయి, ఇక్కడ మనకు లోకల్గా పండినవి కూడా దొరుకుతున్నాయి. అంజీర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే పచ్చి జామకాయ తినొచ్చు మీరు, బొప్పాయి తినొచ్చు. పిండి పదార్థం ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలు ఏంటంటే పళ్ళు, యాపిల్, బంగాళదుంప, ఇలాంటి పిండి పదార్థాలు ఎక్కువ ఉన్నాయి పొరపాటున కూడా తినొద్దండి. దానిమ్మకాయలు న్యాచురల్గా పండించినవి దొరికితే, ఆర్గానిక్ దొరికితే మట్టుకి చాలా బాగా పనిచేస్తాయండి ఫ్రూట్, అది తినొచ్చు. అలాగే మేము స్వీట్ మానలేకపోతున్నాం ఎట్టి పరిస్థితులు అంటే డ్రై అంజీర్ దొరుకుతాయి మీకు. కాశ్మీర్ అంజీర్ అని కాబూల్ నుంచి వచ్చినాయి, చక్రాల కింద దండలు గుచ్చి ఉంచుతారు కదండి అంజీరు. అవి చక్కగా మీరు నైట్ పడుకునేటప్పుడు నానబెట్టుకుని ఉదయం లేవగానే ఒక నాలుగైదు కాయలు తిన్నారనుకోండి, రెండు నుంచి నాలుగైదు తినొచ్చు. మీకు షుగర్ తగ్గించడానికి చక్కగా పనిచేస్తుంది. మీరు స్వీట్ తిన్న కోరిక పోతుంది. ఆ అంజీర్లో లాటిక్స్ అనేది ఉంటుంది, జిగురు అనేది. ఆ జిగురు వల్ల ఏమవుతుందంటే మీ పేగుల్లో లూబ్రికేషన్ పెరిగి చక్కగా మోషన్ అవుతుంది. ఎప్పుడైతే పేగుల్లో లూబ్రికేషన్ పెరిగి మోషన్ అయిందో, అంజీరు బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్ ఫ్రూట్ కూడానండి. మీ ధాతువుల యొక్క శక్తిని పెంచుతుంది, మీలో బలాన్ని పెంచుతుంది, ఫ్రీగా మోషన్ అయ్యేలాగా చేస్తుంది. అలాగే అవకాడో, డ్రాగన్ ఫ్రూట్ కూడా విటమిన్ సి తోటి కూడి ఉంటాయి. మస్క్ మిలాన్ కూడా తినొచ్చండి మీరు. మస్క్ మిలాన్ కూడా హయ్యెస్ట్ సి విటమిన్ ఉంటుంది కాబట్టి ఆకలి పెరుగుతుంది, మీ బాడీ మినరల్ అబ్జర్వ్ చేసుకునే గుణాన్ని పెంచుతుంది అనమాట. ఎప్పుడైతే మీకు షుగర్ ఎక్కువయ్యి లివర్ షుగర్ వల్ల ప్యాంక్రియాస్ ఇబ్బంది పడుతున్నాయో ఆటోమేటిక్గా మీ స్ప్లీను, కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవడానికి అవకాశం ఉందండి. అంచేత ఏం చేస్తారంటే వ్యాయామం చేయడం వల్ల మీరు ఆక్సిజన్ చక్కగా తీసుకుంటారు కాబట్టి ఆక్సిజన్ సరిపడి తీసుకోవడం వల్ల ఈ షుగర్ వల్ల చనిపోయే సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ ఆక్సిజన్ సరిపోతే కనుక తొందరగా చనిపోకుండా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఫ్రోజన్ షోల్డర్స్, మోకాళ్ళ నొప్పులు, తొడల నొప్పులు, నరాల నొప్పులు చాలా ఎక్కువగా వస్తాయండి. అలాగే చాలామందికి అతిగా ఆకలి ఉంటూ ఉంటుంది, తిన్న వెంటనే తినాలనిపిస్తూ ఉంటుంది. దానికి ఏం చేస్తారంటే నేను చెప్పినట్టుగా ఇలాగా శనగపప్పు, పచ్చి శనగపప్పు, బార్లీ ఇలాంటి వాటితో చేసుకున్న ఏయో ఆహార పదార్థాలు తిన్నారనుకోండి, అవి చాలా ప్రోటీన్, హై ప్రోటీన్ ప్లస్ స్లోగా అరుగుతాయి. స్లోగా అరగటం వల్ల ఏమవుతుందంటే మీ బాడీలో ఉన్న గ్లూకోజ్ వెంటనే పెరిగిపోకుండా మీ షుగర్ కొంత కంట్రోల్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధమైన ఆహార నియమాలు పాటిస్తా మీరు వ్యాయామం చేశారనుకోండి, చక్కగా షుగర్ కంట్రోల్ అనేది అవుతుంది. అలాగే నేను చెప్పిన ఫ్రూట్స్ తీసుకుంటా వ్యాయామం చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ యాంటీ ఆక్సిడెంట్ ఫ్రూట్స్ ఏవి ఉన్నాయో అవి తీసుకుంటే ఈ సెల్ తొందరగా చనిపోదు కాబట్టి మీ ఫ్రోజన్ షోల్డర్స్ అని, మజిల్ లాసు, ఈ కా కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా రాకుండా షుగర్ వ్యాధిగ్రస్తులకి శక్తి కోల్పోకుండా మీ ఇమ్యూనిటీని కాపాడుకుంటూ ఉంటే తప్పనిసరిగా సైడ్ ఎఫెక్ట్ నుంచి ముందర బయటపడ్డారనుకోండి, అప్పుడు షుగర్ ఉన్నా కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టదనమాట. అంచేత ఈ విధమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకుని నేను చెప్పిన ఫ్రూట్స్ ఇలాంటివి తింటా మీరు వ్యాయామం చేస్తే షుగర్ అనేది కూడా కొంతవరకు ఉపశమనం రావడానికి అవకాశం ఉందండి. నమస్కారం.